పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
Welcome to Suman T V. నేను మీ సుబ్రహ్మణ్యం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు ఏదో ఒక వ్యాపార సంస్థల గురించి డిస్కషన్ జరుగుతూనే ఉంది. అమరావతి తర్వాత మన ఆర్థిక రాజధాని అయినటువంటి వైజాగ్లో వచ్చినటువంటి సంస్థల గురించి మాట్లాడడానికి మనతో పాటు Suman T V chief editor Keshav గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
ప్రతిరోజు వింటున్నాం సార్, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కంపెనీ వచ్చింది, ఈ కంపెనీ వచ్చిందని చెప్పేసి.
అవును
మనకు వైజాగ్ ఆల్రెడీ ప్రతి ఒక్కరు నోటిఫై చేసినారు, ఇది మనకు ఆర్థిక రాజధాని అని చెప్పేసి.
అవును
సో అటుపక్క అక్కడ ఉన్న జనాలు కూడా ఏంటంటే మీరు అమరావతి తీసుకెళ్ళిపోయినారు, ఇక్కడ మాకేం మేలు చేయట్లేదని ఒక ఫీలింగ్ కూడా ఉంది.
అవును
వీటన్నిటికి సంబంధించి చూసినప్పుడు వైజాగ్లో ఏదన్నా కార్యకలాపాలు స్టార్ట్ అయ్యేదానికి అవకాశం ఉందా సార్?
ఖచ్చితంగా వైజాగ్లో అతి త్వరలోనే టాటా గ్రూప్ సర్వీసెస్ మొదలు పెట్టబోతుంది.
Super sir, excellent.
Tata Consultancy services సంస్థతో already A P సర్కార్ ఒక అగ్రిమెంట్ చేసుకుంది.
T C S okay
దురదృష్టవశాత్తు రతన్ టాటా గారు చనిపోక ముందర జరిగిన అగ్రిమెంట్ ఇది. ఈ agreement జరిగిన టూ డేస్లోనే అనుకుంటే బహుశా ఆయన చనిపోయారు.
okay
తర్వాత కూడా సర్వీసెస్ కంటిన్యూ అవుతాయని చంద్రశేఖరన్ సుబ్రహ్మణ్యం ఆయన మీటింగ్ అయ్యారు, కలిశారు.
అవును,
దీని తర్వాత గ్రీన్ ఎనర్జీస్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తామని, సౌర పవన విద్యుత్ సంబంధించి నలభై వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయబోతుంది టాటా గ్రూప్ అని కూడా ఆయన అనౌన్స్ చేశారు.
వాళ్ళు ముందరకు వచ్చినారు. అవును సార్.
సో అది అయితే ఇక్కడ మీరు ఇందాక అన్నట్టుగా వైజాగ్లో పెట్టే అవకాశం ఉంటుందా, అమరావతికి అన్నీ వెళ్ళిపోతున్నాయా అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక మోడల్ని అనౌన్స్ చేశారు. ఇప్పుడు కాదు, రెండు వేల పదిహేను పదహారులోనే అనౌన్స్ చేశారు.
ఓకే ఓకే
ఆంధ్రప్రదేశ్కి జియోగ్రాఫికల్గా ఉన్నటువంటి డిజార్డర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం అడ్వాంటేజెస్గా మలుచుకోవాలి అని చెప్పని ఒక నిర్ణయాన్ని ప్రకటించి వైజాగ్లో ఉన్న ఎకో సిస్టమ్ను ఉపయోగించుకొని IT, financial, pharma ఈ మూడింటికి కూడా క్యాపిటల్ చేస్తామని చెప్పని అప్పుడు అందుకనే అక్కడ మెడిటెక్ జోన్ అని చెప్పని, ఫిన్టెక్ వ్యాలీ అని, ఫైనాన్షియల్ సర్వీసెస్కి సంబంధించి అవన్నీ ఏర్పాటు చేశారు.
ఓకే అవును. ఓకే, మూడు రంగాలు వచ్చింది. కరెక్ట్. అవును అవును
ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్స్, ఐటీకి సంబంధించి కూడా కొన్ని కంపెనీలు తీసుకొచ్చారు.
అవును, అప్పట్లో వచ్చినాయి.
మిలీనియం టవర్స్ అని చెప్పని రెండు ఫేజుల్లో టవర్స్ నిర్మించారు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ భవనాలను కట్టుకోవడం కోసం టవర్స్ ఖాళీ చేయించారు.
అచ్చా,
అక్కడే మనం ఒకవేళ రాజధానిని పెట్టుకుంటే హైదరాబాద్, విజయవాడ నుంచి కనుక అమరావతి నుంచి కనుక షిఫ్ట్ చేస్తే ఆ మిలీనియం టవర్స్లో ఉన్న IT కంపెనీలన్నింటినీ వెళ్ళగొట్టి అక్కడ స్పేస్ క్రియేట్ చేసుకొని ప్రభుత్వ కార్యాలయాలు పెడితే బాగుంటుందని చెప్పి అందుకని దాని దగ్గరలో ప్యాలెస్ కట్టించుకున్నారు, రిసార్ట్ మొత్తం కూలగొట్టేసి.
ఓకే,
సో ఇది జరిగింది. అంటే ఆ మోడల్ని ఇప్పుడు మళ్ళీ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం. ఇందులో ఫస్ట్ ఫేజ్లో ఉత్తరాంధ్రకి ఇవన్నీ ప్లాన్ చేస్తే అమరావతి ప్రాంతానికి ఇచ్చింది ఒకటే ఒకటి రాజధాని.
అవును, అదే
రాజధాని అంటే ఏంటంటే ప్రతి కంపెనీకి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ హెడ్ క్వార్టర్స్ ఉండేలాగా చూడడం. సో అక్కడ ప్రభుత్వ పాలనా భవనాలు, ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి భవనాలు, అలాగే ప్రజలకి ముడిపడి ఉండేటువంటి వివిధ రకాల ఇన్స్టిట్యూషన్స్ని కూడా అక్కడ తీసుకురా.
రాజధానిలో.
అందుకని ఎడ్యుకేషన్ కోసం, స్పోర్ట్స్ కోసం ఇట్లాంటివన్నీ అక్కడ ప్లాన్ చేశారు.
అవును
బట్ అది ఇనిషియల్ ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ దగ్గర ఆగిపోయింది అది.
అవును,
కాబట్టి ఆయన చెప్పిన నమూనాలో ఎక్కువ లాభపడింది ఆ రోజు వైజాగే, ఈ రోజు కూడా వైజాగే.
ఈరోజు కూడా వైజాగ్.
ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ready to use eco system ఉంది కాబట్టి. మూడోది ఆయన చెప్పిన దానిలో కీలకమైన అంశం మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా రాయలసీమను చేస్తాం.
అవును, చేసినారు.
దానిలో భాగంగా శ్రీ సిటీని ఎంచుకున్నారు, తిరుపతిని ఎంచుకున్నారు, ఓర్వకల్లు సెజ్ని ఎంచుకున్నారు, కడపలో కూడా ఒక సెజ్ ఏర్పాటు చేశారు.
అవును అవును,
కడపలో కూడా ఒక ఇండస్ట్రియల్ కారిడార్ని అనౌన్స్ చేశారు.
అవును
సో ఈ ఈ నాలుగిటితో అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ రెడీ అవుతుంది అనేటువంటి ఒక ప్రణాళిక. ఇంకా కోస్టల్ బెల్ట్ని దృష్టిలో పెట్టుకుని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అని కానీ, టూరిజం కానీ, మెడికల్ టూరిజం రిలేటెడ్ కానీ ఇట్లాంటివన్నీ ఆయన ప్లాన్ చేశారు.
అవును అవును
సో అక్కడ అమరావతికి వెళ్ళిపోయేవి లేవు, అలానే వైజాగ్ ఆగిపోయేది లేదు.
ఆగిపోయేది లేదు.
సో ఇక్కడ ఇప్పుడు ఇమీడియట్గా రెండు నెలల క్రితం జరిగినటువంటి ఒప్పందాల ప్రకారం టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్తో IT minister Lokesh గారు ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. పదివేల ఉద్యోగాలు ఇవ్వాలనేది ఒక ఎజెండా.
Okay sir.
So వీలైనంత తొందరగా ఇది యాక్టివ్లోకి తీసుకురావాలనేటువంటి ప్రతిపాదనని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టాటా గ్రూప్ ముందర పెట్టింది.
Okay
అందులో భాగంగా అతి త్వరలో మేబీ ఒక వన్ మంత్లోనే విశాఖ కేంద్రంగా టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ పనులు ప్రారంభించడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
excellent sir.
First ఫేజ్లో కనీసం రెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు అక్కడ వచ్చే అవకాశం ఉంటుంది.
సూపర్.
సో ఇది ప్లానింగ్ ఇప్పుడు నడుస్తుంది అనమాట.
అదే
అంటే ఇంకొకటి ఏంటంటే ఒకవేళ రెండు వేల మందికి సరిపడా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, భవనాలు ఉన్నాయంటే ఆల్రెడీ అక్కడ కొన్ని కన్స్ట్రక్షన్స్ డల్లాస్ టెక్నాలజీస్ అని చెప్పని రిషికొండ హిల్ ఏరియా టూ ప్లేస్లో ఆల్రెడీ వాళ్ళు ఒక ఆఫీస్ భవనాన్ని నిర్మించారు.
ఓకే.
సో అక్కడ దాదాపు పద్నాలుగు వందల మంది పనిచేయడానికి అనుకూలమైనటువంటి ప్లగ్ అండ్ ప్లే సిస్టమ్ ఇప్పుడు రెడీగా ఉంది.
ప్రదేశం Super sir.
So ఈ ఈ టాటా గ్రూపు ప్లస్ ఏపీ గవర్నమెంట్తో కలిసి జరిగినటువంటి విజిట్స్లో ఈ అంశాలన్నింటినీ కూడా టాటా గ్రూపు కన్సిడర్ చేసింది. కాబట్టి తక్షణం అలాట్మెంట్ చెప్తే అంటే ఆ సంస్థతో లీజు ఒప్పందం చేసుకొని అదే బిల్డింగ్లో టాటా సర్వీసెస్ మొదలవుతాయి.
ఋషికొండ ఏదైనా వాడేదానికి అవకాశం ఉందా సార్?
రిషికొండ వాడేదానికి సంబంధించి అనేక ప్రత్యామ్నాయాలను ప్రభుత్వం ఆలోచిస్తుంది.
ఆలోచిస్తుంది.
కాకపోతే దానికి కొంత సమయం పట్టొచ్చు. కానీ వెరీ నియర్ టు రిషికొండ, ఇప్పుడు ఇప్పుడు చెప్పినటువంటి ఏరియా కూడా IT corridor మొత్తం కూడా రిషికొండకు చాలా దగ్గరగా ఉంది.
ఓకే, సీ వ్యూలో ఉంటుంది.
మిలీనియం మిలీనియం టవర్స్ రెండు ఫేజులు కట్టింది కూడా IT corridor అంతా కూడా రిషికొండ సమీపంలో కట్టింది.
అదే.
కాబట్టి ఇప్పుడు అక్కడ ఈ డల్లాస్ టెక్నాలజీస్ కట్టినటువంటి భవంతుల్ని ఉపయోగించుకుని పద్నాలుగు వందల మందికి సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి ఇనిషియల్గా స్టార్ట్ చేస్తారు.
ఓకే,
ఆ పక్కనే ఉన్నటువంటి స్థలాలను ఉపయోగించుకుని మరికొన్ని భవనాల నిర్మాణానికి కానీ ఇతర భవనాలను ఉపయోగించుకుని అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం కానీ చేస్తారు. అంటే మొత్తం మీద ఒక ఆరు నెలల కాలంలోంచి వన్ ఇయర్ వన్ ఇయర్ పూర్తిగా టాటా టాటా సర్వీసెస్ మొత్తం ఒక హెడ్ క్వార్టర్స్.
పూర్తిగా
అసలు ఇప్పుడు విశాఖపట్నానికి వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే ఇప్పటివరకు ఐటీకి కేంద్రంగా అంటే పెద్ద సంస్థ అంటే ఒకటే ఒకటి కనిపిస్తుంది అక్కడ. ఇంతకు ముందర సత్యం కంప్యూటర్స్ ఉండేది, దాన్ని ఇప్పుడు టెక్ మహీంద్రా టేక్ ఓవర్ చేసింది, అది మాత్రమే ఉంది.
అవును మార్చినారు.
పెద్ద ఇన్స్టిట్యూషన్స్ అంటే యాంకరింగ్ ఇన్స్టిట్యూషన్స్ అంటారు కదా, లీడింగ్ కంపెనీస్ అక్కడ వచ్చింది ఇప్పటివరకు ఏమీ లేవు.
అదే
ఇన్ఫోసిస్తో ఒప్పందం జరిగింది, అది ముందుకు జరగలేదు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇన్ఫోసిస్ అక్కడ విస్తరణ కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పింది, బట్ అది కూడా ప్రాసెస్ కాలేదు.
కానీ ఓకే,
ఎందుకంటే పాలసీస్ పాలసీస్తో వచ్చినటువంటి వేరియేషన్స్ వీటిని దృష్టిలో పెట్టుకుని పక్కన పెట్టారు.
అదే
కానీ ఇప్పుడు టాటా టీసీఎస్ ఏంటంటే పూర్తి స్థాయిలో విశాఖ కేంద్రంగా పనిచేయడానికి సన్నద్ధత ప్రకటించింది. ఇన్ఫోసిస్ కూడా అక్కడి నుంచి యాక్టివిటీ ఉంటుంది. ఇంకా మరికొన్ని అంతర్జాతీయ సంస్థలను, అంతర్జాతీయ స్థాయి సంస్థల్ని విశాఖ కేంద్రంగా తీసుకురావడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది.
ఓకే,
ఇవి కనుక సక్సీడ్ అయితే రాబోయేటువంటి ఏడాది రెండేళ్లలో ఒక మంచి IT related eco system వైజాగ్లో డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి.
వైజాగ్లో ఈవెన్ IT కూడా బాగానే ఉంటుంది సార్. ఎందుకంటే ఇప్పుడు మీరు సముద్ర తీరం ఉన్నటువంటి IT companies only చెన్నైలో ఉంటుంది, ఓఎంఆర్ రోడ్లో తప్పితే ఇంకా బాంబేకి అది ఇంక మామూలే.
అవును
అది బెంగళూరుకి హైదరాబాద్లో లేనటువంటి సీ వ్యూ, బీచ్ లైఫ్.
అవును
అంటే ఐటీలో పనిచేసే వాళ్ళంతా కుర్రోళ్ళు ఉంటారు సార్, కొంచెం మిడ్ థర్టీస్ మిడ్ ట్వంటీస్ ఉంటారు.
అవును
వీళ్ళకి ఇలాంటి ఒక వాతావరణంలో కంపెనీలు వచ్చినాయంటే వీళ్ళు వెళ్ళటానికి కూడా చాలా పాజిటివ్గా ఉంటారనమాట.
అవును అవును అవును
సో ఆ రకంగా వైజాగ్లో తొందరలో టీసీఎస్ కార్యకలాపాలు స్టార్ట్ అయ్యేదానికి అవకాశాలు అన్నీ ఉన్నాయంటారు.
అంటే వైజాగ్ని ఎంచుకోవడంలో కూడా ఒక మేజర్ రీజన్ ఉంది. ఎందుకంటే ఈస్టర్న్ కారిడార్లో మీరు కలకత్తా నుంచి చెన్నై వరకు చూస్తే ఐటీని హోస్ట్ చేసే కెపాసిటీ ఉన్న సిటీ ఏదీ లేదు, ఒక చెన్నై మినహా.
ఓకే,
చెన్నై పరిస్థితి ఇప్పుడు పెద్ద వర్షం వస్తే ఎలా ఉంటుందో మనకు అర్థమవుతుంది.
ప్రాబ్లం అవుతుంది. అవును,
కోస్టల్ సిటీస్లో సహజంగా ఉండేటువంటి ఇబ్బంది అది.
ప్రాబ్లమ్స్ అది.
బట్ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎకో సిస్టమ్ డెవలప్ కాదు.
అవును
అయితే అక్కడ ఇప్పుడు వైజాగ్లో ఏంటంటే మొత్తం కాస్మోపాలిటన్ సిటీ, అలానే ఈస్టర్న్ కమాండ్, ఈస్టర్న్ నేవల్ కమాండ్కి హెడ్ క్వార్టర్స్, ఇండస్ట్రియల్ సెక్టార్లో పోర్ట్ బిల్డింగ్లో, ముఖ్యంగా సీ పోర్ట్ విషయంలో వీటన్నిటిలో కూడా వైజాగ్కి ఒక ప్రత్యేకత ఉంది.
అవును, ఆ ఒరిస్సా నుంచి వీళ్ళందరూ వచ్చి, అవును అవును అవును,
కలకత్తా నుంచి మీరు చూసినప్పుడు అట్లాంటి అడ్వాన్స్డ్ మోడర్న్ సిటీ మీకు ఎక్కడా కనపడదు.
ఎక్కడ లేదు. అవును,
సో ఇది ఈస్ట్ కోస్ట్లో చాలా ముఖ్యమైనటువంటి పాయింట్ అవుతుంది.
ఒక నగరం
సో అందుకని చెప్పనే విజయవాడ కానీ అమరావతి కానీ తిరుపతి కానీ ఇవన్నీ కాకుండా సాఫ్ట్వేర్కి ఐటీకి వైజాగ్ సూటబుల్ అని చెప్పని అప్పట్లోనే డిసైడ్ చేశారు.
అదే సార్
కంబైన్డ్ స్టేట్లో కూడా వైజాగ్లో ప్రోత్సహించేటువంటి ఆలోచన చేయబట్టే సత్యం కంప్యూటర్స్ అప్పుడే వచ్చింది.
అప్పుడు వచ్చింది.
సో ఆ సిస్టమ్ని ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేసి ఉంటే బాగుండేది. గత ఐదేళ్లలో అలాంటి ప్రక్రియ జరగలేదు కాబట్టి ఒక పెద్ద లాస్.
ఓకే,
ఇప్పుడు ఒక ఎంఎన్సీ స్థాయి కంపెనీలు కనుక వైజాగ్లోకి వస్తే, వైజాగ్ అంటే వైజాగ్ అంటే ఇప్పుడు రిషికొండ ప్యాలెస్ మాత్రమే అనే ఫీలింగ్ ఉంది కదా, దాన్ని ఒకసారి అలా తుడిపేసి వైజాగ్ని ఐటీకి ఒక కేంద్ర స్థానంగా చేస్తే ఖచ్చితంగా అది అడ్వాంటేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఒక పది కానీ ఉండుంటే, అవును అవును అవును, ఎంతోమందికి జాబ్ దొరికేదానికి అవకాశం ఉంటుంది.
అవును అవును. అటువైపు మీకు మ్యాన్ పవర్ విషయంలో కూడా ఒడిశా నుంచి, బెంగాల్ నుంచి, ఇటు ఆంధ్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా, తెలంగాణ నుంచి కూడా కొంత అటు నుంచి అటు వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటే వెళ్ళొచ్చు ప్రిఫరెన్స్ని బట్టి.
తెలంగాణ నుంచి కూడా పోవచ్చు. అవును అవును,
కానీ ఆ ఏరియాలో ఉన్నటువంటి హ్యూమన్ రిసోర్సెస్కి మంచి సెంటర్ పాయింట్ అవడానికి వైజాగ్కి అన్ని రకాలుగా కూడా అర్హతలు ఉన్నాయి.
ఖచ్చితంగా బెస్ట్ డెస్టినేషన్ అవుతుంది. రీజన్ మీరు చూసినారంటే సార్, బెంగళూరులో ఈ IT వాళ్ళ వల్లనే ఎక్కడ లేని ట్రాఫిక్. ఈవెన్ ఇప్పుడు మనం హైదరాబాద్లో కూడా చూసినామంటే హైటెక్ సిటీ అంతా మనకు ఇప్పుడు అటుపక్క తార్నాక నుంచి హైటెక్ సిటీకి వచ్చే రోడ్డే ఫుల్ ఉంటారనమాట.
అవును
అంటే IT వాళ్ళు ఎక్కువ. ఇప్పుడు ఇది ఇంకా పెరిగి మళ్ళీ ఇంకా ఇబ్బందులు రాకుండా ఉండాలంటే బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ తీసుకున్నా కూడా ఐటీకి నెక్స్ట్ బెస్ట్ డెస్టినేషన్ ఖచ్చితంగా వైజాగ్ అయ్యిందంటే, టోపోగ్రఫికల్ కూడా మీరు వైజాగ్ చూసినారంటే ఆడ వర్షం వస్తే మునిగిపోయే పరిస్థితి ఉండదు సార్. అది కొంచెం కొండ మీద ఉంటుంది ఊరు సముద్రం నుంచి.
అవును
సో అన్ని రకాలుగా ఆ రకంగా IT ఎంప్లాయీస్కి ఒక బెస్ట్ డెస్టినేషన్ అవుతుంది సార్ ఖచ్చితంగా.
అవును అవును.
Thank you sir, thank you. So ఈ విధంగా అమరావతి మొదలు పెట్టినప్పటికీ వైజాగ్ వచ్చిన నష్టమేం లేదు, అది మన ఆర్థిక రాజధానిగానే కొనసాగుతుంది, ఎంతో ప్రజ్వలుతుందని చెప్పేసి మన కేశవ్ గారు చెప్తున్నారు. Keep watching. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.